పహల్గాం ఉగ్రదాడి తర్వాత అమర్నాథ్ యాత్ర కోసం దరఖాస్తు చేసుకునే భక్తుల సంఖ్య 10% తగ్గిందని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు. ఉగ్రదాడికి ముందు దరఖాస్తులు స్థిరంగా ఉండేవని చెప్పారు. ఈ ఏడాది ఏప్రిల్ 22న ఉగ్రదాడి తర్వాత రిజిస్ట్రేషన్లలో తగ్గుదల కనిపించిందని వెల్లడించారు. గతేడాదితో పోల్చితే రిజిస్ట్రేషన్లు 10.19% తగ్గాయని వివరించారు. పహల్గాం ఉగ్రదాడికి ముందు అమర్నాథ్ యాత్ర కోసం 2.36 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అధికార యంత్రాంగం తీసుకుంటున్న చర్యలతో భక్తుల్లో విశ్వాసం పెరుగుతోందని, రానున్న రోజుల్లో రిజిస్ట్రేషన్లు పెరుగుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అమర్నాథ్ యాత్ర కోసం విస్తృత స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పిన ఆయన, బేస్ క్యాంపుల వద్ద మూడంచెల భద్రతా వ్యవస్థ ఉంటుందని తెలిపారు. అమర్నాథ్ యాత్రకు వచ్చే భక్తులతో పాటు జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వచ్చే పర్యాటకుల భద్రత కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అమర్నాథ్ యాత్ర వచ్చే నెల 3న మొదలై ఆగస్టు 9న ముగుస్తుంది.